సంవిధాన చక్రవర్తి నవీన గుణ సనాథ నాచన సోమనాథ కవి ఉత్తర హరివంశం 6వ భాగం 25/5/24. ద్వితీయాశ్వాసంలో ఉన్న అని చెప్పిన వైశంపాయనునకు జనమేజయుండు ప్రియంబారగా ఇట్లను మొరవైరి పరాక్రమము అనగా వినవలతు చెప్పుమా పరిపాటిన్. కృష్ణుడు లేక విష్ణువు యొక్క పరాక్రమ గాథలు విన్నా ఎన్ని విన్నా చాలటలేదయ్యా చెప్పు. అనుటయు వైశంపాయనుండు జనమేజయునకిట్లనియే మడియించె వక్రాక్ష మాహిష్మతీనాథు నరకాసురుని జంపె నాక విభుని దట్టించి పారిజాతము తెచ్చే లోహిత హ్రదమున వరుణ మౌనుటాచెనూరు చెట్టులు సైరించి నూరు చెట్టలు సైరించి శిశుపాలు నరకి శోణితపురంబున నగ్ని నీల లోహితుని గెలిచి బాణుని దోలి వార్ధి గలంచి పాంచజన్యంబు చేపట్టే రూపడంచే ఆ జరాసంధు పాండవుల మనిచే గాండివం విచ్చే నరునకు ఖాండవమున తల విరిచే కాలయవనను మైంద ద్వివిదుల ఉబ్బడచే జాంబవంతుని ఉక్కు మడచే చేసెందౌత్యము యాదవాన్వయము రక్తించెం గురుక్షోణి నాథ సాందీపుని పుత్రుడన్ జనకు చైతన్యంబునొందించే కాదే సాల్వున్బడవైచే సౌంభకముతో దేశాధిపోల గురులన్ కాసి గాసింబెట్టే నివిశాపు చేసే నృగునిన్ కంసారి సామాన్యుడి వీళ్ళందరినీ జయించి అనుటయు జనమేజ ఎన్ని తెరంగుల ముందర విన్నను మురవైరి మహిమ విననింపవు నా వెన్నుడు కైలాసమునకు జన్న తెరవు శివుని గన్న చందము తెలుపుమా. ఎన్ని చెప్పినా కొత్తగానే ఉందయ్యా. శివుడు ఉన్న కైలాసానికి ఎందుకు వెళ్ళా, ఏం చేశాడు? హరివాదాస్పద పరివాదాస్పద మదమోద మదిరా పానంబుజే మత్తులై హరిమేలంచు హరుండు మేలంచు ఆహా కొందరి పొందెరుంగరు కైలాస నగంబునందుమును లేకత్వంబు భావించి మొరవైరిన్ పొరవైరి బాపుట మహామోహంబు ద్రోహంబగున్. 14 లోకంబులు పొదలింపంత్రుంప కొలసి పొడవులు రెండై తుది దారొక్కటి యగుదురు వదరల చేయుదురు భేదవాదుల నెల. వాళ్ళిద్దరూ ఒకటేరా, మీరు మీరు జుట్టు పెట్టుకో. పుండరీకాక్షునకు శూలి పూజనిచ్చి సంయములు దూడ బదరికాశ్రమమందు నాగవిందు దియ్యరివులు నాటకంబు చెప్పి చెప్పి చెవులకు పండువు సేయుము అనగా అనుటయు వైశంపాయనుండా జనమేజయున్న కృష్ణనియే జనార్దనుండు రజతాచలంబున నరుగుటయు అద్దేవదేవుండు నిశ్చల తపశ్చరణంబుల నుండుటయు అవ్విగుని దివ్యముని గంధర్వదేవతా నివహంబు చూడవచ్చుడయు అచ్చడహరుండు ఆ నారాయణునకు వరంబించుడై ఇచ్చుడై ఈ ఇరువుర ఏకత్వంబు సకల లోకంబులు తెలియుటం తెలియని చెప్పెద ఆకర్ణించు అన్న. కంసారాతి మురామరారి నరక క్రవ్యాద ముఖ్యామర ధ్వంసాపాదన వీత కంటకపతిన్ ద్వారావతిన్ రుక్మిణీ హంసీహార మృణాళ హారి భుజ మధ్యస్పార సాకాసారుడై సంసారార్ణవ సంసారార్ణవ సార మన్మథ సుధా సారంబునంతేలగన్ యమునా తరంగ డోలాధిరోహణమున అంబుమీరెడు మరాళంబువోలే హరినీలమణి మనోహర మందిర స్తంభముల వినోదించు కీల్బొమ్మవోలు లలిత నీలోత్పల దళదామ సంగతి కొమరారు సంపంగి గుత్తివోలు తరుణ తమాల పాదప శిఖా శాఖల చెలువారు వలరాచ చిలుకవోలు పారిజాత గోవర్ధనోత్పాటనమున బలిమి పొడవైన మురవైరి బాహుయుగము తెప్పగా మన్మధాంబుది తేలుచుండె రమ్య గుణమణి రుక్మిణీ రమణి ప్రీతి. రుక్మిణీదేవి తనకు సుపుత్రుని అనుగ్రహించుమని కృష్ణుణ్ణి వేడుకొను. ఆరామా తిలకంబు మన్మథ వినోదైకాంత గేగంబులు గారామయ్యొకనాడు లేనగవు శృంగారంబుగా కందులన్ బాలన్ బేదని లజ్జదోప హరికిన్ పాద ప్రణామ క్రియ ప్రారంభంబకు భక్తి కుల్తుమలిత హస్తాంభోజయై ఇట్లని అఖిల లోకైకనాథ నీ ఎట్టి రూప విక్రమ ఔదార్య శౌర్య వివేక నిరయు ఒక కుమారుని దయచేసి ఉర్విలోన కడుపు చల్లని కాంతుల కలుపు నన్ను అన్న. ఈ వరంబు నాకీవైతేని, నువ్వు ఈ వరం ఇవ్వకపోతే మును రుక్మిణీ తన్నడిగిన ధనుజాంతకుడే వరంబు తప్పక ఇచ్చును తనయును నడిగిన నీలని జనులాడగ చెవులు నేడు సంకటపడవే. సత్యభామకి అన్నీ ఇచ్చావు, రుక్మిణికి పుత్రులు తప్ప అన్నీ ఇస్తాడని లోకం చెప్పుకుంటోంది, అది నిజం చేసిన వాడవుతావని చెప్పింది. కాచికొని కొడుకునడిగిన చనవున నాలు మగడటే వరమిచ్చించూచెదమను సవతులచే నీ తొలకతనంబు చేర నీకు కృష్ణ. ఆయనకి కృష్ణుడి వల్ల రుక్మిణికి సంతానం కాదు అని లోకంలో అనుకునే మాటని వమ్ము చెయ్యాలి నువ్వు, కనుక నాకు సంతానం ఇవ్వయా అని మురాంతకుండు దరహాసంబున మోమిన దొంగలింపగా వజన దళాక్షి నీకు దగవాయితులాడుట నన్ను నీవే వేడినట్టు చేయకుండుట గటిల్లునే. వే చేసిన ఎవరైనా మెచ్చని పని ఏను చేయుదునే, సంతసమందు కోరిక తీర్చదను. నువ్వు అడిగితే నేను చెయ్యకపోవటం ఉందా, నీ కోరిక తీర్చకపోవటం ఉంటుందా? అడిగావు కనుక తప్పక తీరుస్తా. తన వలచు కాంత ఏ పని మనమున దలచినను చేయు మగవానికి అవ్వనిత బిగియార కౌగిలి దిన దినమును మదన కామ ధేనువు కాది. పుత్రుల కలమియ శుద్ధ కళత్రమునకు లక్షణంబు లక్షణవతులై పుత్ర విహీనత బొరసిన పత్రములే సతులు పతులు పాటించుటకున్ మానిని వినవే పున్నామ్నో నరకాత్రాయతే అనుట పుత్రార్థం పైనది నీ కోరిక నా మానసమలంకరి మలరించే వేద మార్గోచితమై అని పలుకుతూ ఆ లీలావతి వినోదంబులం కొరయు లజ్జా వినయ దరహాసంబులకన్ తన మేలంబులం కరుణయు సమ్మేళనమున ఎదుర్కొన ఆ రాత్రి వరలాభంబున ప్రభా విభాసితయగు అద్దేవితో వినోదించే.
మరునాడంధక భూయ వృష్టి యదు సామంతగ్రణీసేన కంతెరగా సత్యకి రాముడుద్ధవుడు హార్దిక్యుండులోరైన కొందరమాత్యులను జుట్టిరా ఆమరి నాస్థానంబునం కృష్ణుడా కరకంఠుండు పరీత పార్షదరేఖన్ చూతు తందంబున్ కైలాసానికి పరిగెత్తి అప్పరమ పురుషుడందర తప్పక కనుగొని ప్రసాద దరహాసములన్ ముప్పెరుగును భాషణముల అప్పటికప్పటికి వేట్కలలరల హితులను శిశుతాకేలి దొడంగి గర్వితుల కేశిన్ కంసు బాణా జాచాణూరున్ శిశుపాలున్ నరకాదురన్ పరువడించెండాడి సప్తార్ణవీరసనారాజ విరాజిత క్షితి సతీరత్న ప్రభా మాలికానిశ ఆత్మీయ గుణోల్లసన్రూప యశో విక్రాంతి చెల్లించి పరగినవాడు నేడు ధరభముండు దాదుల అందభంగుడై నరకుడు తాను మిత్రములు నాకును వానికి సాటిగాని ఎవ్వరికి తరంబు కాదు యదు వంశము మృంగుదునంతు నుండు ఈశ్వరుడు కణంబులం కలసి వచ్చిన అంబుదిలోన సచ్చినన్ పౌండ్రక వాసుదేవుడనేవాడున్నాడు. వాడు మా వంశాన్నంతా మింగేస్తాడు, నాకు శివుడుగాడు ఎవడు అడ్డం రాడు అని దర్పాలు పలుకుతున్నాడయ్యా. ఇంత చెప్పుటకు కథం వేమి అన తలంపు కలదేని. ఇంత చెప్తున్నావు కదా, ఏమిటయ్యా దీనికి కారణం అంటావా? చెప్పు. చూడంబోదు గజాపనీత కటఖర్జూ భుర్జ ఖర్జూర నీలాడోలా సుఖలేఖలోక మహిళాలంకారహార క్షణక్రీడా తారకితాంతరాళ పరల శ్రీకంఠ కంఠ ప్రభ చూడా చంద్రకళా విలాసము సతీ శుద్ధాంత కైలాస బదరికాశ్రమంబు పావనముని లబ్ధ విశ్రమంబు నసట విమల యోగ దీపిక ప్రకాశ తేజోమయాకారు భుజగహారు హరుని భువన గురుని కనుగొని నా తలచిన పని అనుభూపరకై మయర చేయిన అలయక నేవిగని వేగంబున వత్తు వత్తునంతకు మనము ఈ ఏరక కాసుమతముచితయుగన్. బదరికాశ్రమం వెళ్ళిన తర్వాత వాళ్ళందరినీ అక్కడ ఉంచి నేను కైలాసానికి వెళ్ళి పరమేశ్వర ప్రార్థన చేసి వస్తా, నేను వచ్చేదాకా ఇక్కడ. కోట సింగారించి కొత్తళంబుల నెల్ల నట్టళ్ళు పండించి ఆಳು వరికి.
పందిళ్ళు వెట్టించి పై కొమ్మ లెగయించి గుండు దూలమునచి కొయ్యదూచి ఎడి అగడి తడీతడు మీరలబడ ద్రవ్వించి వల వెలిజుట్టు రాముల వెలుగునెత్తి అంచనంబుల దద్దడంబుల నెట్టించి పలుగాడి తలపులు బలుపు చేసి బాళెలు వెట్టి కొంగరు గత్తల బద్దపరు కొత్తి కొత్త గత్తి కంక కొంతంబు లొడిసెల్లు దత్తళముగా భారసములు నిండుగా నిండు విందులు నగరిలో పెట్టి పెట్టుడు నడుగట్టి గట్టి లావు. ఇది తప్పని పద్యం, అర్థం తర్వాత ఏమి లేదు. ఊరంతా సందడి చేయండి, అగర్తలు తవ్వించి కోటలు బాగా శుభ్రంగా వాటికి సున్నాలు గిన్నాలు రంగులు అన్నీ వేయించండి, ఎక్కడా లోపం ఉండకూడదు. పందిళ్ళు పాకలు మంచి ఉత్సాహంగా ఉండాలి. నేను వచ్చాను. ఈ కోటకు నొకదిక్కున వాకిలి సారించి ఆనవాలుగా జారులు రాకల పోకల చక్రము చేకొని రక్షకుల తోడ చెప్పి ధనదుంగు పురి చుట్టూ నిజకుండు సారుండు నీ భుజాందకుల్ గూడి కత్తెర గాయంబుల గండ ముంగిళల సందింగొమ్మ కొమ్మ నిరంతరమున్ శోధన దీవిలెత్తి చనుడుత్తార ధ్వజాభీర గోపుర భేరీరవ భిన్నవైరి హృదయాపూర్ణంబుగా రాత్రి కంటిలో ఒత్తులేసుకొని రాత్రింపవడు కాపలాక అని పలికి సాత్యకిన్ కనుగొని శరకోదండ కృపాణ కంటక శిరస్త్రాణంబులంబూని సంకర సన్నాహ విహారివై నగర దక్షాదక్షదంజోపు శార్వరి నిద్రన్ బెడబాసి వాద నిగము వ్యాఖ్యానముల్మాని ఎవరి చేదన్ నగుబాటు తేక అరభావజ్ఞుండవై తమ్ముడ. ఒరే చాలా జాగ్రత్తగా ఉండాలి, మన వాళ్ళు తోక ధారించే రకం కనుక కంటికి నిద్ర లేకుండా కాపాడుతారు అనుటయు సాత్యకి ఇలా దేవలయాన తెచ్చిన గతి కృతకృత్యుడనైతి వీటికి కావలి పెట్టి పౌండ్ర విభు కన్నులు గట్టి ప్రలంబవైరి సేవజనత్తి నీకితర సిద్ధ ఫలంబులు కోరి ఉండెదన్ దేవతలైన నాకిదిరి ధీరతమైమయు పొగనేత్తుడే అని అట్టి ఎడ మహీధరధరుండు ఉద్ధవ ఆచార్యుడికిచ్చాడు. తన స్నేహితుడు పెద్ద కుల పెద్ద ఉద్ధవుడితోను, తండ్రులు మీరు మీకు నయతత్వము చెప్పదమన్న మమ్ము నేమండ్రు జనంబు ఊరడు బృహస్పతి మీయ నేను లేనిచో వెంట్రుక ఎంత మోసమును వేచి కెత్తివచ్చు నా పౌండ్రుడు, వాని చేత మన బంధులు చిక్కక ఉండక కావు. మీకు చెప్పకల మహా తెలివి గలవారు, ప్రజ్ఞులు, ప్రజ్ఞానులు కనుక నేను లేను అనే సమయం చూసి పౌండ్రుడు మన మీదకి వస్తాడు కనుక జాగ్రత్తగా ఉండమని మరీ మరీ అని పలికి హలాయుధుంగనుంగొని అన్నగారు గద చేతంగునియున్న నిన్నమల దిగ్ధాంతావళ శ్రేణియుం గడియంజాలదు చాలదు స్థలము కైలాసయాత్రాంతరోన్మద పౌండ్రక్షితి పాల సంగరము ధీమన్మంత్రి సామంత సమ్మద శక్తిం విముఖ ప్రమాదమతి వై మర్దింపు మీ శత్రువను. నేను ఉండను అన్నయ్య, నువ్వు కైలాసానికి వెళ్ళే లోపల వాడు ఏ క్షణంలో అయినా మన మీద పడదు కనుక చాలా జాగ్రత్తగా నువ్వే కాదు అనుటలు హలాయుధుండియ్యకొని నృపాల సంఘము దాను వీడ్కొని సనియే. అప్పుడు హరియు కైలాసయాత్రకు ననుపు చేసి తలచి సౌపన్ను శతకోటి తరుణి. కనుక నేనున్నాను రెడీగా మైహూనా అన్నాడు బలరాముడు. సరే అని దాన్ని వైనతేయుణ్ణి అంటే గరుత్మంతుని పిలిచాడు. అది తరుణవని శతకోటి వెయ్యి అంటే శతకోటి రెట్ల సూర్యకాంతితో వాడు చేశాడు. అప్పుడు కృష్ణుడు గరుత్మంతునిపై కైలాసానికి వెడ హరిదంత ద్విపదంత కుంత శిఖరాహంకార నిశ్చింత నిర్జర రాజార్జిత వజ్ర జర్జిత విచ్ఛాయైక రోమచ్చ విస్తర విద్యుత్ ప్రతిపక్ష పక్షుడయి వక్షుడయి వచ్చింద్వైనతేయుండు భాస్కర బింబ ప్రతిబింబమంబరము మృంగంబారు చంద. సూర్యుణ్ణే మింగేంత ప్రతిభ బల సంపన్నుడై గరుత్మ వచ్చి నిజపాద పంకజావతతుడైన వైనతేయు గనుగొని వాసుదేవుడు అల్లగల పల్లవంబులనాదరించి పయన మెరిగించే ఎక్కే అపక్షి విభుని ఎక్కే ఏ విధంబున వివిధ గతి సంచలన చారుణీ ధురీణ గరుడాధిరోహణంబున అది త్వరితంబుగా సముల్లాసంబునం కైలాసంబునం చేరవచ్చునప్పుడు వాచం యమోత్సంగ వత్సల సారంగముల శశాలస్థూల యూపశత రఘ్వంశ బంధుర బహుగంధ సాన్నాయ్యమగ్రీధ్ర ముఖ్యవర్తిగాశ్రయం సుత్రామసఖ మాయజౌక సామాజికంబు ఆతిథేయ మ అయోట జాజిరం పటు ధవిత్ర పవిత్ర పవనోజ్వల త్రేత మఘమర్షణ అజ్ఞ కౌశాంతిక శౌకాంచిత సంతత బ్రహ్మచర్య సుస్నాతకం పరమయోగి నిరాకృత పాతకం హస్తి కైతయ్య సయ్య పంచాననం బదరికాననంబు చూపట్టే ఎదురు. అక్కడ గగనక్కడికి బయలుదేరితే బదరికి వచ్చారు. వనవన వేగ విశీర్ణ పాదపాగ్రంబుల సడియకుండ దాబట్టు గాగుండ గబట్టు సామజములు పూజార్థ నియమిత పుష్ప వాటికలపై మధుకరంబుల జూపు మర్కట అవభృత స్నాన పర్యంత నిర్మలతకై కాసారములగాసు కాసరము నిజ నికటోప నిజ నిజోటజ భాగ నివార సీమ సొరక కావలియుండు సూకర కలగి కంసవైరి కన్నుల పండువై చెలువు మిగిలే పూర్ణ కళల విగళదాలవాల వారి హరిత మునిదారికాశ్రయంబు. బదరికాశ్రమంలో అనేక రకాలైన జంతువులు కళ్ళకు కనుపండుగా ఉన్నాయి. మరియు ఆశ్రమంబున వలాహ కుంభోలు పోలే కనకాస్పదంపై కుంజరంబులు బోలే గుంభాభిరామంపై రంగస్థలం బోలే శైరూష తరంగం ఇంద్రపదంబును బోలే ఐరావత రుచిరంపై తరుణీముఖంబును బోలే తిలక విరాజితంపై పరమయోగి హృదయంబును మోక్ష బోలే మోక్ష నిలయంపై పారావారంబును బోలే అమృతోత్పాదన స్థానంపై మహాభారతంబును బోలే శతపర్వ సనాదంపై గగనంబును బోలే వృక్షగణ సంకీర్ణమై ఎలుగువని కర్ణరథంబును బోలే శల్యాధిశిష్టంపై. ఇవన్నీ ఒకవై. వేరొక్క దరంగ రతి రమణ రణ విరహితం బగుటకు తగి శంబర సత్వవర్ధన స్థానంపై అదృష్ట పుండరీకంబనుటకు తగి రజోదయ విధానంపై రామ మనోహరం బనుటకు తగి వైదేహీకృత పరివేష్టనంపై పరిపుష్ట వాజి నికరం బనుటకు తగి సంతతాహవనీయమాన మహిమంపై గంధర్వ నివాసం బనుటకు తగి విష్ణు పదావలంబన మూలంపై వెండి. ఇంకొక దక్కనే ఉంది. బుద్ధ సిద్ధాంత సంశ్రయంపై అజినావసస్థితి శోభితం పుణ్యజనేశ్వర నివాసం వయు యమ నియమ వశం పద శాంతలోకం సమిద్భారధురీణ సంకులం వయును అక్షమాల భాతి శయనంపై గొప్ప అపుండరీకాక్షుడు తద్దర్శనంబున హృదయంబున ప్రియంబునన్ పెనకొన్ని సాయంతన సమయంబున సంయమీశ్వర దత్త సంధ్యార్ఘ్య జలబిందు జాలంబు నక్షత్ర సమితి గెలువ తాపసకృత దేవతా నమస్కృతి హస్తములు ముకుళిత పద్మముల జయింప వారి పారికాంకి హుతాగ్ని బహుధూప పటలంబు దిక్కేర్న తిమిరంబు ధిక్కరింప నాటక వల్కల క్షాళనోద్ధత కాంతి సాందర్య సాంధ్యరాగద్యుతి సంహరి ఐదు కాగమ దైను కాగమ కోన్ముఖ తరళ వాత్సకారంబులు సామ గానారవంబు అంతకంతకు చలగంగ హర్షలీల అంబుజాక్షుడు తొచ్చే అయ్యాశ్రమం. గౌతమాత్రి విశ్వామిత్ర కణ్వ యాజ్ఞవల్క్య జాబాలి కాశ్యప వామదేవ రైభ్య ధూమ్ర వాల్మీకి పరాశరాంగిరః పవిత్రాక్ష శంఖ కర్ణ ప్రభుతులైన మహర్షులున్నారు. మునివరులెదురగదని పావనలోచనులైరి గోపవల్లభ సందర్శనమున కృష్ణుడు వారల కనుగొని సంభ్రమముతోడ గరుడిని దిగ్యన్ వాళ్ళందరినీ చూసి గరుత్మంతుడిని దించి కిందది. ఇవ్విధంబున ఇతరేతర సందర్శన సమయ సముచిత కృత్యంబు ఆచరించి తత్తాపసోత్తములు పురుషోత్తమం తపోవన మధ్య పర్ణశాలాంతగళంబునకు ఉన్నత కృషి సమీసై సమాసీనం చేసి యాతిధేయ పరిగ్రహణాంతరంబున అతనితో ఒక ఉన్నతాసనం మీద కూర్చోబెట్టి పూజ చేసి ఇలా ఆకాశగంగ నీ ఎడుగన వడమె నీకిట్లజ్ఞపాద్యంబునిచ్చుడ. ఆకాశగంగే నీ పాదోద్భవం, అలాంటి నీకు మేము అర్ఘ్యపాద్యాలు ఇవ్వటమే. నిఖిలంబు రక్షింపని రజోగుణము పని నీకు కుశల సంప్రశ్న. ప్రపంచాన్ని రక్షించేవాడు దీనిని కుశల ప్రశ్న అడగటమే. కమలంబు నీ నాభి కన్నది నీకెట్లు పుష్పాంతరమున. నీ బుద్ధిలోనే తామర పువ్వు కనుక నీకు పుష్పాల పూజ ఏమిటయ్యా? అమృతంబు నీ చేత అమరులు గుడిచి నీకు వన్యాహార నియతి. నీ చేతిలో అమృతాన్ని దేవతలకు పంచిపెట్టి నీకు ఏమి ఇవ్వగలం? ఎంత మా భక్తి, ఎంత మా ఎరుక, ఎంత మా తపోబలం, ఎంత మా మనికి ఎంత, ఎంత సంతోషమెసగి నీ విచట ఉనికి కంటిమిది మాకు భాగ్యంబు కలిమి కాదు. నిన్ను చూడటమే మహాభాగ్యమయ్యా. నీ వారము నీవిచ్చిది నీ వారము మాకు భోగ నియత సుఖంబులు గావింపు మా ప్రియములు గావింపు నీవు భక్తి గమ్యమురా అని పలుకుతూ ఆ దేవుని అనేక విధముల కొనియాడి ఆ దేవునిని కొలిచి వచ్చిన దివ్యముని దేవతా సిద్ధ విద్యాధర గణంబులకు ఆతిథ్యం గురించి ఆమంత్రణంబు చేసి ఆ మురాంతకు వీడుకొని నిజ నివాసంబులకు తదనంతరం గంగ నిమ్లగదాటి ఉత్తర తటీ కాంతార పర్యంత భూమి కంసారి పురారి గోరి నిజమోన్మీరన్మల పద్ముడై గంగాపీతపయోధి బోలెనని పాపాయ ప్రదీపంబునానంగం ఒప్పగ నుండే తొల్లియు తపోవ్యాసక్తి దానున్న చోట. అక్కడ బదరికా వనంలో పిశాచద్వయం శ్రీకృష్ణుడికి కనపడ్డారు. వాళ్ళు ఏం చేశారు, ఏం అడిగారు, వాళ్ళకి ఈయనకి మధ్య ఏం జరిగింది మొదలైనవి తర్వాత తెలుసుకుందాం.